నిర్వహణ: EPFO డెబ్బై మూడవ ఫౌండేషన్ డే సందర్భంగా I P P B M D C E O Shri are Visweswaran మరియు E P F O Central Provident Fund Commissioner C P F C Shri Ramesh Krishnamurthy మధ్య ఈ ఒప్పందం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర కార్మిక, ఉపాధి శాఖ మంత్రి డా. మన్సుఖ్ మాండవ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సేవల లక్ష్యం: పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడానికి బ్యాంకు శాఖలు లేదా EPFO కార్యాలయాలకు వెళ్లవలసిన అవసరాన్ని ఈ సేవ తొలగిస్తుంది. IPPB తన విస్తృత నెట్వర్క్ను వినియోగించుకుంటుంది. ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షలకు పైగా పోస్టాఫీసులు, మూడు లక్షలకు పైగా పోస్టల్ సర్వీస్ ప్రొవైడర్లు, పోస్ట్మెన్ మరియు గ్రామీణ డాక్ సేవకులు. వీరంతా డోర్ స్టెప్ బ్యాంకింగ్ పరికరాలతో ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీ మరియు వేలిముద్ర బయోమెట్రిక్ అథెంటికేషన్ వినియోగించి డిజిటల్ ప్రక్రియ ద్వారా పెన్షనర్లకు వారి ఇంటి వద్దే సేవలు అందిస్తారు. ఉచిత సేవ: డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ జారీ ఖర్చును పూర్తిగా EPFO భరిస్తుంది. కాబట్టి పెన్షనర్లకు ఈ సేవ ఉచితం. I P P B M D C E O Shri are Visweswaran మాట్లాడుతూ, ఈ భాగస్వామ్యం డిజిటల్ ఇండియా మరియు is of living ప్రభుత్వ విజన్కు అనుగుణంగా ఉందని తెలిపారు. మా సాంకేతికధారిత పోస్టల్ నెట్వర్క్ మరియు విశ్వసనీయమైన చివరి మైలు, లాస్ట్ మైల్ పరిధి కారణంగా EPFO పెన్షనర్లు, ముఖ్యంగా గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లోని వారు గౌరవంతో, సౌకర్యవంతంగా తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పణను సజావుగా పూర్తి చేయగలుగుతారు అని పేర్కొన్నారు. వారి పోస్ట్మెన్, గ్రామీణ డాక్ సేవకులను సంప్రదించాలి లేదా సమీప పోస్టాఫీసును సందర్శించాలి. ఆధార్ నంబర్ మరియు పెన్షన్ వివరాలను అందించాలి. ఆధార్ అనుసంధానిత ఫేస్ అథెంటికేషన్ లేదా వేలిముద్ర బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా అభ్యర్థనను ధృవీకరించాలి. సర్టిఫికేట్ జనరేషన్ పూర్తయిన తర్వాత పెన్షనర్ మొబైల్కు ఎస్ఎంఎస్ వస్తుంది. తరువాతి రోజు సర్టిఫికేట్ను H T T P S colon slash slash J E V N P R A N G O V I N slash V one zero slash ఎన్ఈఎక్స్టీలో ఆన్లైన్లో చూడవచ్చు. IPPB కమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ క్రింద సెప్టెంబర్ ఒకటి, రెండు సున్నా ఒకటి ఎనిమిదిన స్థాపించబడింది. లక్ష్యం: భారతదేశంలోని సామాన్యుడి కోసం అత్యంత అందుబాటులో ఉండే, సరసమైన మరియు విశ్వసనీయమైన బ్యాంకును నిర్మించడం. ప్రాథమిక లక్ష్యం: బ్యాంకు సేవలు లేని, అన్బ్యాంక్డ్ మరియు తక్కువగా ఉన్న, అండర్బ్యాంక్డ్ వారికి బ్యాంకింగ్ సేవలను అందించడానికి పోస్టల్ నెట్వర్క్ను ఉపయోగించుకోవడం.
పోస్టల్ నెట్వర్క్ పరిధి సుమారు ఒక లక్ష అరవై ఐదు వేలు పోస్టాఫీసులు, గ్రామీణ ప్రాంతాలలో ఒకటి నలభై కొమ్మా సున్నా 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 మరియు మూడు లక్షలు పోస్టల్ ఉద్యోగులు. సాంకేతికత ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ పరికరం ద్వారా వినియోగదారుల ఇంటి వద్దే కాగిత రహిత, నగదు రహిత బ్యాంకింగ్ సేవలను అందిస్తోంది. EPFO నవంబర్ ఒకటి నుంచి ఎంప్లాయీస్ ఎన్రోల్మెంట్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించింది. ఆరు నెలల సమయంలో ఈపీఎఫ్లో నమోదు కాని ఉద్యోగులకు కనీస జరిమానా విధించి సామాజిక భద్రతా ప్రయోజనాలు పొందేందుకు అవకాశం కల్పించనున్నారు. సామాజిక భద్రతా కవరేజీ విస్తరణ, అంతరాలను పరిష్కరించడమే లక్ష్యంగా కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ పరిధిలోని ఎంప్లాయీస్ ఎన్రోల్మెంట్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభించారు. ఈ పథకం వివరాలు ఇలా: జులై ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య ఉద్యోగాల్లో చేరిన వారికి పీఎఫ్ కవర్ లేకపోతే స్వచ్ఛందంగా ఈపీఎఫ్ఓలో జాయిన్ అవ్వడానికి ఆరు నెలల సమయం ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు ఇచ్చింది కేంద్రం. ఆయా సంస్థల అలాంటి ఉద్యోగులను గుర్తించి వారికి ప్రయోజనాలు కల్పించవచ్చు. యజమాని వాటా సెక్షన్ ఏడు క్యూ కింద వడ్డీ, ఛార్జీలు ఒక వంద రూపాయలు జరిమానా చెల్లించి ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ కవరేజీ కల్పించవచ్చు. గతంలో ఈపీఎఫ్ పరిధిలో ఉన్నా లేకపోయినా ఏదైనా ఉల్లంఘనతో దర్యాప్తులో ఉన్న సంస్థలు ఈ పథకం కింద ఒక వంద రూపాయలు జరిమానాతో సమస్యలు పరిష్కరించుకోవడానికి అర్హులు అవుతారని కార్మిక మంత్రిత్వ శాఖ తెలిపింది. గత నాలుగేళ్లలో వేతన పరిమితులు, ఇతర కారణాలతో ఈపీఎఫ్ కవరేజీలోకి రాని ఉద్యోగులను పీఎఫ్లో భాగం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి శ్రీకారం చుట్టింది. యజమానులకు క్లీన్ అప్ విండోను కల్పిస్తుంది. భారీ జరిమానాలు లేకుండా ఈపీఎఫ్ఓ సమస్యలను క్రమబద్ధీకరించడానికి ఆరు నెలల సమయం ఇచ్చింది. ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా మాత్రమే ఆన్లైన్లో చేసుకోవాలి. సంస్థలు ఉమంగ్ యాప్ ద్వారా ప్రతి ఉద్యోగికి ఫేస్ అథెంటికేషన్ యూఏఎన్ రూపొందించాలి. వాయిదాలను చెల్లించడానికి ఎలక్ట్రానిక్ చలాన్ కమ్ రిటర్న్ సదుపాయాన్ని ఉపయోగించాలి. ప్రస్తుత యజమానితో కలిసి పనిచేస్తున్న ఉద్యోగులు మాత్రమే ఈ పథకం కింద నమోదు చేసుకోవడానికి అర్హులు అవుతారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ పథకంలో చేరితే చట్టరీత్యా శిక్షార్హులు. ప్రభుత్వం ఉద్యోగుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. భవిష్య నిధి ఈపీఎఫ్ పరిధిలోకి మరింత మంది ఉద్యోగులను తీసుకురావడం లక్ష్యంగా ఎంప్లాయీస్ ఎన్రోల్మెంట్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు అనే కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా సంఘటిత రంగంలో పనిచేస్తున్న అర్హులైన ఉద్యోగులను ఈపీఎఫ్ పరిధిలోకి తీసుకురావడం, వారికి సామాజిక, ఆర్థిక భద్రత కల్పించడం ప్రధాన ఉద్దేశ్యం. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మాన్సుఖ్ మాండవీయా ఈ స్కీమ్ను ప్రారంభించినట్లు ప్రకటించారు. ఈ పథకం కింద కంపెనీలు తమ ఉద్యోగులను లో స్వచ్ఛందంగా నమోదు చేయవచ్చు.
గతంలో ఉద్యోగి వాటా, ఎంప్లాయీ షేర్ చెల్లించకపోయినా పాత బకాయిలు చెల్లించాల్సిన అవసరం లేదు. దానికి బదులుగా ఒక వంద రూపాయలు నామమాత్రపు పెనాల్టీ కడితే సరిపోతుంది. స్కీమ్ కాలపరిమితి: ప్రారంభం ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, ముగింపు ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు. అర్హులైన ఉద్యోగులు జూలై రెండు వేల పదిహేడు ఒకటి నుండి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒక్క మధ్య ఉద్యోగంలో చేరి ఇప్పటి వరకు ఈపీఎఫ్ కవరేజీ లేనివారు. పథకం ప్రయోజనాలు: ఈపీఎఫ్ కవరేజ్ లేని ఉద్యోగులకు సామాజిక రక్షణ, సంస్థలకు సులభతర నమోదు ప్రక్రియ, పాత లోపాలను సరిదిద్దుకునే అవకాశం, పారదర్శకత, సామర్థ్యం, సమానత్వం కలిగిన సిస్టమ్ ఏర్పాటు. ఈపీఎఫ్ఓ కార్మికుల నమ్మకానికి ప్రతీక. మంత్రి మాండవీయా మాట్లాడుతూ, ఈపీఎఫ్ఓ కేవలం ఒక నిధి మాత్రమే కాదు, ఇది భారతీయ కార్మికులకు ఆర్థిక భద్రతా చిహ్నం. ఇందులో జరుగుతున్న మార్పులు పారదర్శకత, సామర్థ్యం, సమానభావం ఆధారంగా కొనసాగుతున్నాయి అని తెలిపారు. సంఘటిత రంగంలో పనిచేస్తున్న వారందరికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పరిధిలోకి తీసుకొచ్చి సామాజిక, ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో కొత్త పథకాన్ని ప్రారంభించినట్లు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయా తెలిపారు. అదే ఎంప్లాయీస్ ఎన్రోల్మెంట్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు. కంపెనీ యాజమాన్యాలు స్వచ్ఛందంగా అర్హులైన ఉద్యోగులను ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ లో నమోదు చేసేలా ప్రోత్సహించేందుకు ఈ స్కీమ్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ఈ కొత్త పథకం ఇప్పటికే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచే అమలులోకి వచ్చింది. ఈ కొత్త పథకం కింద అర్హులైన ఉద్యోగులను ఈపీఎఫ్ఓలో నమోదు చేయడంతో పాటుగా యాజమాన్యాలు గతంలో ఉద్యోగి వాటా భాగస్వామ్యాన్ని జమ చేయకపోయినా దాన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. అందుకు బదులుగా ఒక వంద రూపాయలు నామమాత్రపు పెనాల్టీ కడితే సరిపోతుంది. కార్మిక ఉపాధి శాఖ ప్రకారం ఈ స్కీమ్ శ్రామిక శక్తిని వ్యవస్థీకృతం చేయడంతో పాటు వ్యాపారం చేయడం సులభతరం చేయడంలో సాయపడుతుంది. ఈపీఎఫ్ఓ అంటే ఒక నిధి మాత్రమే కాదని, సామాజిక ఆర్థిక భద్రతకు భారతీయ కార్మికులు ఉంచిన నమ్మకానికి ప్రతీక అని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఈపీఎఫ్ఓలో చేపడుతున్న సంస్కరణల్లో సామర్థ్యం, పారదర్శకత, సామనుభూతి అనే మూడు అంశాలు చోదక శక్తులుగా ఉండాలన్నారు. ఈ కొత్త పథకం సామాజిక భద్రతా పరిధిలోకి రాని అర్హులైన ఉద్యోగులను స్వచ్ఛందంగా నమోదు చేసుకునేందుకు ఒక ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశ్యం ఈపీఎఫ్ కవరేజ్ లేని అర్హులైన ఉద్యోగులను నమోదు చేసుకోవడానికి, గతంలో జరిగిన లోపాలను సరిదిద్దుకోవడానికి కంపెనీల యాజమాన్యాలను ప్రోత్సహించడం. ఈ స్కీమ్ నవంబర్ ఒకటి రెండు సున్నా రెండు ఐదున ప్రారంభమవగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పై వరకు అందుబాటులో ఉంటుంది.
రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ కవరేజీ లేని ఉద్యోగులు అర్హులు. ఈ కొత్త స్కీమ్ ఆరు నెలల పాటు అందుబాటులో ఉంటుంది. ఇప్పటివరకు ఈపీఎఫ్ఓ కవరేజీ ఉన్నా లేకపోయినా అన్ని సంస్థలు ఈ స్కీమ్ కింద దరఖాస్తు చేయవచ్చు. కంపెనీలు ప్రతి ఉద్యోగికి ఉమాంగ్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారిత యూఏఎన్ జనరేట్ చేయాలి. అలాగే ఎలక్ట్రానిక్ చలాన్ కమ్ రిటర్న్ ద్వారా విరాళాలు చెల్లించాలి. గతంలో ఉద్యోగి వాటా మినహాయించకపోతే ఈ స్కీమ్ కింద ఆ వాటాను మినహాయిస్తారు. అంటే ఉద్యోగి ఎటువంటి చెల్లింపులు చేయాల్సిన అవసరం లేదు. అలాగే యజమాని కేవలం యజమాని వాటా, దానిపై వడ్డీ, అడ్మినిస్ట్రేషన్ ఛార్జీలు, నామమాత్రపు జరిమానా మాత్రమే చెల్లించాలి. సాధారణంగా ఈపీఎఫ్ నిబంధనల ఉల్లంఘనలకు భారీగా జరిమానా విధిస్తారు. కానీ ఈ కొత్త స్కీమ్ సమయంలో ఆలస్యం లేదా నమోదు చేయడానికి కేవలం ఒకసారి ఒక వంద రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇది మూడు ఈపీఎఫ్ పథకాలకు కలిపి వర్తిస్తుంది. సెక్షన్ ఏడు ఏ కింద లేదా ఇతర నిబంధనల కింద దర్యాప్తు ఎదుర్కొంటున్న సంస్థలకు సైతం ఈ పథకంలో పాల్గొనేందుకు అర్హత ఉంటుంది. వారికి సైతం జరిమానా ఒక వంద రూపాయలు మాత్రమే. ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా మాత్రమే ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. ఈ పథకం కింద నమోదు చేసుకున్న లేదా ఉద్యోగులను ప్రకటించిన యజమానులు ప్రధానమంత్రి రోజ్గార్ ప్రోత్సాహన్ యోజన పీఎంవీబీఆర్వై కింద ప్రయోజనాలను పొందడానికి కూడా.